హాయ్ అండి, హలో, నేనండి అరుణాని. ఈరోజు నేనైతే పరోటాలోకి కర్రీ చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా, ఈజీగా, అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. దానికోసం కావాల్సిన పదార్థాలన్నింటినీ అయితే నేను కట్ చేసి పెట్టుకున్నాను. బంగాళదుంప, టమాటా, ఒక క్యారెట్, కాస్త బఠానీ, పచ్చిమిరపకాయలు. అలాగే ప్యాన్ అయితే పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద పెట్టుకున్నాను. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఆయిల్ కూడా వేడెక్కినాక పోపులు వేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాను. ముందుగా నేను కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప, టమాటా, పచ్చిమిరపకాయలు, బఠానీ అన్నిటినీ కూడా ఆయిల్లో వేసేసి కాస్త ఉప్పేసి కాసేపు అయితే లో ఫ్లేమ్ మీద మగ్గనిచ్చానండి. ఇది రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టపడుతూ తింటారండి. ఇలా ముక్కలు కాసేపు మగ్గిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసుకొని ఒకసారి అయితే అంతాను కలుపుకున్నాను. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది అనమాట. చక్కగా ఆయిల్లో ముక్కలు మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత కాస్త వాటర్ పోసుకోవాలండి. చాలా కొంచెం వాటర్, ఎక్కువ కాదు. బంగాళదుంప, క్యారెట్ పచ్చివే కాబట్టి కాస్త ఉడకడం కోసం నేనైతే చాలా కొద్ది వాటర్ తీసుకున్నాను. కాసేపు మూత పెట్టేశాను. వాటర్ మొత్తం ఇంకిపోతే ఆయిల్ పైకి తేలే వరకు ఈగనివ్వాలి. అప్పుడు ముక్క కూడా ఉడికిపోతుంది. బంగాళదుంప ఉడికిందో లేదో ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. చూసారు కదా, అలా ఉడికితే సరిపోతుందండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కట్టేసుకుందామండి. కూర అయితే మాత్రం చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ఒకసారి కుదిరితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. అలాగే మరి పరోటాలు అయితే కాల్చుకుందాం. నేనైతే 4 పరోటాలని లో ఫ్లేమ్ మీద, మంట లో ఫ్లేమ్ మీద అటు ఇటు మంచి కలర్ వచ్చే వరకు వేయించుకున్నానండి.
మంటలో ఫ్లేమ్ మీద చక్కగా నిదానంగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకున్నాక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. ఈ కూరతో తింటే మాత్రం చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లో కూడా చాలా బాగుంటుందండి, పరోటాలోకే కాదు రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్ చేయండి, ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, నేనైతే ప్లేట్లో పెట్టేసుకున్నాను. తిని టేస్ట్ చెప్పేస్తాను. చాలా టేస్ట్గా ఉన్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఓకే.